Hello guys, welcome back to my YouTube channel. So ఈరోజు వీడియో ఏంటంటే శ్రీరామనవమి వీడియో అన్నమాట. ఈ వీడియో తీయడానికి అయితే ఒక స్పెషల్ ఉంది. అదేంటనేది నేను వీడియో లాస్ట్లో అయితే చెప్తాను. ఫస్ట్ వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. సో ఇక్కడ నుండి స్టార్ట్ అయిపోయాను. సో మా అమ్మ, మా అక్క, మా ఆంటీ ఇక్కడ నుండి స్టార్ట్ అయిపోయినాం ఫ్రెండ్స్. సో ఇవన్నీ మా ఎమ్మెల్యే గారు చేయించారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదంతా ఈ డెకరేషన్ కావచ్చు కానీ ఇదంతా మా ఎమ్మెల్యే గారు చేయించారు ఫ్రెండ్స్. ఇంతకుముందు ఇట్లా ఉండేది కాదు ఫ్రెండ్స్. ఇప్పుడు దారి అయినా రోడ్డు రోడ్డు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా రోడ్డు ఇంకా పూర్తి కాలేదు, అక్కడ వరకే లాస్ట్ అయిపోయింది. ఇటు రోడ్డు కావచ్చు కానీ రామాలయం కట్టడం కావచ్చు కానీ ఇవన్నిటికీ మాట అయితే ఇచ్చిర్రు సీతక్క గారు మాకు. సో ఇక్కడ దాకా వచ్చాం ఫ్రెండ్స్, టెంపుల్ దాకా. సో ఈ టెంపుల్ ఏంటంటే హనుమాన్ టెంపుల్. ఈ టెంపుల్లోనే జరుగుతుంది కళ్యాణం, కానీ దేవుడు వచ్చేసి పైన ఉంటాడు ఫ్రెండ్స్. ఎప్పుడు లేవు ఫ్రెండ్స్ ఇట్లా మెట్లు. నేను పుట్టి ట్వంటీ ఇయర్స్ అవుతుంది కానీ ఈ మెట్లు అయితే ఎప్పుడు ఇట్లా లేవు. ఇప్పుడే ఇంత సైడ్కున్న బండలు కావచ్చు అని పలగొట్టేసి అక్కడ అట్లా తీసిర్రు ఫ్రెండ్స్, అంతా మెట్లు కట్టిర్రు. సో ఇప్పుడే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి వర్క్స్. లాస్ట్ ఇయరే మాకు మాట ఇచ్చింది అన్నమాట సీతక్క, నేను మీ రామాలయం మంచిగా చేస్తాను అనేసి. ఆ మాట ప్రకారమే వారు అన్నీ చేసినారు ఫ్రెండ్స్. ఇక్కడ వాలంటీర్స్కి అయితే వాలంటీర్స్ అడిగిర్రు ఫ్రెండ్స్, ఇట్లా మాకు మేము రామాలయంకి చాలామంది వెళ్తాం మేడం, మాకు ఇట్లా కావాలి, ఎన్ని ఫెసిలిటీస్ లేవు అక్కడ, ఏ ఫెసిలిటీస్ లేవు అంటే ఇట్లా చేసిండ్రు ఫ్రెండ్స్. సో వెళ్తున్నాం. సో తాతయ్య అయితే హాయ్ చెప్పిండు. కొద్దిసేపు అలసిపోయినాం ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసిన తర్వాతకి. వాళ్ళైతే అలసిపోయారు, ఆంటీను అక్క. అమ్మ ఎక్కలేదు ఫ్రెండ్స్, అమ్మకి చేత కావట్లేదు అనేసి ఎక్కలేదు. సో వెళ్తున్నాం. సో వీళ్ళైతే మన సబ్స్క్రైబర్స్. సో ఇక్కడ మెయిన్ ఘట్టం అన్నమాట ఫ్రెండ్స్. ఇవి జర బండలు కొంచెం అటు ఇటు ఉంటాయి ఫ్రెండ్స్, చాలా కష్టం నడవడం. లైన్ వైజ్ ఒకరు వెనకాల ఒకళ్ళం వెళ్ళినాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఆంటీ వెళ్ళారు.
ఆంటీ వెళ్ళిన తర్వాతకి అక్క, అక్క తర్వాతకి నేను అలానే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ దాకా అయితే వచ్చేసినాము గుడి దగ్గరికి అయితే. పైన దగ్గర ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ టెంట్ వేసిండ్రు, అంతా వేసిండ్రు ఫ్రెండ్స్. ఇక్కడ బాగుంది. ప్రతి ఒక్క బండరాయి మీద అయితే జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనేసి రాసి ఉంది. ఇక్కడ దాకా వచ్చేసినాం ఫ్రెండ్స్. సో అందులో అక్కడ ఓం అని రాసున్న బండ మీద కిందనైతే ఉంటాడు ఫ్రెండ్స్ దేవుడు. అది చూపివ్వనివ్వలేదు అయ్యగారు, బట్ అక్కడైతే ఉంటారు. సో దర్శనం కంప్లీట్ అయిపోయింది. మేమైతే కిందికి కూడా వచ్చేసినాం ఫ్రెండ్స్. వచ్చేసరికి కళ్యాణం కూడా స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. సో నేనైతే చెప్తా అన్నాను కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదంతా ఏంటి అనేది. సో మా రాముల వారి కళ్యాణంకి ఒక స్పెషల్ అవుతుంది ఇక్కడ జరగడానికి. అదేంటంటే అతని బాణము విల్లో తెలియదు, వనవాసానికి వెళ్ళినప్పుడు భద్రాచలంకి వెళ్ళినప్పుడు ఇక్కడ కూడా ఒక టూ త్రీ మంత్స్ ఉన్నారంట ఫ్రెండ్స్. అప్పుడు ఆయన బాణము విల్లో తెలియదు, అదైతే ఇక్కడ పడిపోయింది, అక్కడే ఉంది. అదే దేవుడు అనేసి కొలుస్తాం ఫ్రెండ్స్. ఒక నేను పుట్టక ముందు నుండే ఫ్రెండ్స్, ఇంకా మా డాడీ వాళ్ళకి తెలుసు ఫ్రెండ్స్ అది ఎప్పుడో. బట్ చాలా డేస్ నుండి అయితే కొన్ని ఇయర్స్ నుండి అయితే మేము కొలుస్తాము.